ఈ మధ్య అందరూ వజ్రాల వేట అని చెప్పేసేసి రకరకాల ప్రదేశాలకు తిరుగుతున్నారు కదా. అయితే ఎన్నో రాళ్ళైతే ఏరుతున్నారు, కానీ వాళ్ళకి అసలు డైమండ్ ని ఏ విధంగా కనుక్కోవాలి అని తెలియ చెప్పడానికి ఈ Diamond tester అన్నమాట. ఇది చూడండి, ఇదైతే మనకు అమెజాన్ ఫ్లిప్కార్ట్స్ లో అవైలబుల్ గా ఉంది. ఇక్కడ దీన్ని చూస్తే Diamond tester టూ అని ఉంది. ఇది వచ్చేసేసి ఆన్ అండ్ ఆఫ్ బటన్ అనమాట. ఇలా దీన్ని మనం ఆన్ చేసినప్పుడు ఫస్ట్ ఒక లైట్ వెలుగుతుంది, కానీ అప్పుడే మనకు సెలెక్ట్ అయినట్టు కాదు, రెండవ లైట్ కూడా వెలగాలి ఇది రావాలంటే. అది వెలిగిన తర్వాత కానీ డైమండ్ సెలెక్టర్ స్టోన్స్ చెక్ చేయడానికి రెడీగా ఉన్నట్టు. సో మీరు చూస్తూ ఉండండి, సెకండ్ అది కూడా వెలుగుతుంది. చూసారుగా, వెలిగింది. ఇప్పుడు మీరు ఎలా టెస్ట్ చేయాలంటే, ఇది దగ్గర నా దగ్గర డైమండ్ కాదు, బట్ టెస్ట్ చేయడం ఎలాగో చూపిస్తాను. స్టోన్ ని ఇలా పెట్టాలి. అలా పెట్టినప్పుడు అది డైమండ్ అయితే కనుక మీకు ఇలా సౌండ్ చేసి ఇలా లైన్స్ మొత్తం ఫిల్ అయిపోయి ఇలా సౌండ్ చేస్తుంది.